కూతురు చనిపోయిన రోజే తల్లి మరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతుంది. అయితే ఈమె కూతురు అంతిమయాత్ర ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్న కార్లకు ఎదురవుతుంది. అప్పుడు భర్త ముందు మమ్మల్ని వెళ్ళనివ్వండి అని అంటాడు. ఇంతలో ఇతడికి ఆ కారులో తన భార్య పెళ్లి కూతురులా రెడీ అయి ఉండటం కనపడుతుంది. అప్పుడు భర్తకు కోపం వచ్చి నాకు విడాకులు ఇవ్వకుండానే ఇంకొక పెళ్లి చేసుకుంటున్నావా అని అంటాడు. కాని భార్య నేను నా బాస్ కొడుకు పుట్టినరోజు కోరికగా ఈ పెళ్లి చేసుకుంటున్నానని చెప్తుంది. అప్పుడు భర్త కోపంగా అసలు నీకు కూతురు ఉందని గుర్తు ఉందా? ఈ రోజు ఆమెకు అంతిమయాత్ర అని తెలుసా? అలాగే మన కూతుర్ని సమాధి చేసే ముందు ఒక్కసారైనా ఆమెను చూడాలని లేదా అని అంటాడు. అప్పుడు భార్య కూతురు ఫోటో లాక్కుని నేలకేసి కొడుతుంది. అలాగే నువ్వొక అబద్ధాలు కోరు అని భర్తను తిడుతుంది. అలాగే ఈ అమ్మాయి బాస్ కూడా నువ్వు ఎందుకని మా పెళ్లికి అడ్డుపడుతున్నావు అని తిడతాడు. అలాగే ఈ అమ్మాయి తన కూతురు ఇంకా బ్రతికే ఉందని నమ్ముతుంది. వెంటనే వెళ్లి కారులో ఏముందో చూద్దామని ప్రయత్నిస్తుంది. కాని ఈమె అత్తగారు వెనక్కి లాగి ఈమెను ఆపుతుంది. అప్పుడు ఈ అమ్మాయికి కోపం వచ్చి తన అత్తగారిపై అరుస్తుంది. అలాగే నువ్వు ఎందుకని ఇంతలా యాక్టింగ్ చేస్తున్నావని అంటుంది. ఈ అమ్మాయి ప్రవర్తనకు అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు భర్త మోకాళ్లపై కూర్చుని నీకేమైనా కోపంగా ఉంటే అది నా మీద చూపించమని ఏడుస్తూ ఉంటాడు. వెంటనే భార్య ఒక కర్ర తీసుకుని భర్తను కసితీరా కొడుతుంది. అలాగే తెల్లని క్లాత్ తీసి చూడగా తన కూతురి శవం కనబడుతుంది. తరువాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.